కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పలకి బొట్టు యథార్థానికి పెట్టకూడదు. శాస్త్రంలో ఎక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత దానికి బొట్టు పెట్టమని మొత్తం కుంకర రాసామని ఎక్కడా లేదు. ఎందుకంటే ఇది ఎలా మొదలైంది అనేటటువంటిది మేము ఆలోచించి అసలు ఈ కొబ్బరికాయకి కుంకుమ బొట్టు పెట్టడం ఎలా మొదలైందని ఆలోచిస్తే, ఎక్కువ కొబ్బరికాయలు కొట్టాల్సి వచ్చినప్పుడు, ఇప్పుడు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం, అధ్యాయానికి ఒక కొబ్బరికాయ కొడతాం, ఒక్కొక్క కథకి ఒక్కొక్క కొబ్బరికాయ కొడతాం, అభిషేకం దగ్గర ఒక కొబ్బరికాయ కొడతాం. కాబట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైవేద్యం పెట్టినట్టు ఒక గుర్తు కోసం కొద్దిగా కుంకుమ అలా అద్దడం అనమాట. అంటే కొబ్బరి చిప్ప చూడగా ఓహో ఇది బొట్టు పెట్టాం కాబట్టి నైవేద్యం అయిపోయింది అని చెప్పేసి అని ఒక గుర్తు కోసం. ఎందుకంటే పూజలో మనం ఒకసారి పెట్టిన నైవేద్యాన్ని మళ్ళీ రెండోసారి పెట్టకూడదు. మనం ఒక కొబ్బరి చిప్ప నైవేద్యం పెట్టాక మళ్ళీ మర్చిపోయి అదే కొబ్బరి చిప్ప నైవేద్యం పెడితే నైవేద్య ఫలితం రాదు, మనకి పూజలో దోషం వస్తుంది. అందుకని ఒక కొబ్బరి చిప్పను చూడగానే అది నైవేద్యం పెట్టిందా లేకపోతే ఇంకా పెట్టనటువంటి చిప్ప అని తెలియడం కోసం కొద్దిగా కుంకుమ బొట్టు గుర్తు కోసం. ఇప్పుడు దాని మీద కొబ్బరి